అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం నెల ఫిబ్రవరి నెల తేదీ ఇరవై ఆరో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిరి త్రయోదశి నక్షత్రం శ్రావణ కర్ణ వణిజ విష్టి పక్షం కృష్ణపక్షం యోగం వరిక రోజు బుధవారం జన్మరాశి మకర రాశి అభిజిత్ కాలం వచ్చి ఏమీ లేదు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి రెండు గంటల వరకు ఉంటుంది. యమగండం ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశశూల ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ఫిబ్రవరి నెల ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం బుధవారం నాడు సింహరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, పూర్వ ఫల్గుణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, ఉత్తర ఫల్గుణి ఒకటి పదంలో ఉంటాయి. సింహరాశి వారికి బుధవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. సింహరాశి వారికి బుధవారం నాడు లౌక్యాన్ని దౌత్యాన్ని వాడాల్సి ఉన్నది. దానితో మీ మనసును వేధిస్తున్న సమస్యలను పరిష్కరించగలరు. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ధనార్జన చేయగలరు. స్నేహితుల దగ్గర వాళ్ళు మీకు ధన సహాయస్థానం అందిస్తారు. మీ ప్రియమైన వారు ఈరోజు మీ చెప్పిన వినకుండా వారికి అనిపిస్తున్నది చెప్తారు. ఇది మీకు కొంత విచారాన్ని కనిపిస్తుంది. ఏదైనా ఖరీదైన వెంచర్పై సంతకం పెట్టే ముందు మరొకసారి మీ తీర్పు నిర్ణయాన్ని నిర్ణయాన్ని విచారించుకోండి. ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలని రూపకల్పన చేసుకొని ప్రారంభించిన పనులు పూర్తి చేస్తారు. వివాదాలు, ఆఫీస్ రాజకీయాల వంటి వాటిని మర్చిపోండి. ఈరోజు ఆఫీసులో మీదే రాజ్యం. వ్యాపారస్తులు వారి వ్యాపారంలోని మంచి లాభాన్ని పొందుతారు. మీరు సమయాన్ని సద్వినియోగించుట కొరకు పార్కుకి వెళ్తారు. అక్కడ తెలియని వారితో వాగ్వాదానికి దిగుతారు. ఇది మీ యొక్క మీ మూడ్ను చెడగొడుతుంది. ఈరోజు మీ వైవాహిక జీవితానికి ఎంతో గొప్పది. మీ జీవిత భాగస్వామిని ఎంతగా బాగా ప్రేమిస్తున్నో తనకి తెలిసేలా చెప్పండి. నిర్ణయం తీసుకున్నప్పుడు ఇతరుల అవసరాలని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు మీరు నచ్చిన పనులు చేయాలి అనుకుంటారు, కానీ పని ఒత్తిడి వల్ల ఆ పనులు చేయగలరు. జీవితంలో ఎన్నో ఆశ్చర్యాలు మీకు అందిస్తూ ఉంటుంది. కానీ ఈరోజు మాత్రం అది మరింత ఎక్కువగా ఉన్నది. మీ జీవిత భాగస్వామి తాలూకా అద్భుతమైన మరో కోణాన్ని మీరు పూర్తి స్థాయిలో చూడబోతున్నారు. ఈరోజు గులాబీ పరిమళాలు మీకు ముంచెత్తునున్నాయి. ప్రేమ తాలూకా పారవశ్యాన్ని అనుభూతి చెందండి. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్న ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి. ఈరోజు మదుపు చేయడం మానాలి. కుటుంబ సభ్యుల సరదాతత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది. తప్పుడు సమాచారం సందేశం ఈరోజు మీకు డల్గా చేయవచ్చు. మీరు విశ్వాసం పెరుగుతుంది. అభివృద్ధి కానవస్తుంది. మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించటం, టీవీ చూడడం ద్వారా వృధా చేస్తారు. ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది.
ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవడం వల్ల వారికి కోపం వస్తుంది. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి అపార్థం చేసుకుంటారు. దాంతో ఈ రోజంతా మూడీగా మారుతాడు. మీకు నచ్చిన వారితో కొంతసేపు పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. డబ్బు, ప్రేమ, కుటుంబం గురించి ఆలోచించటం మాని ఆధ్యాత్మికంగా మీకు ఆత్మసంతృప్తి కొరకు ఆలోచించండి. ఈరోజు మీకు జీవిత భాగస్వామి తనలోని అద్భుతమైన కోణాన్ని చూపించి ఆనందిస్తారు. ఇతరుల విజయాలను పొగడడం ద్వారా ఆనందిస్తారు. చికాకును, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ముందుకు వచ్చేలాగా ఉన్నాయి. మీ స్నేహితుల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు చేసుకుంటారు. మీ లవర్ నుండి దూరంగా ఉండవలసి రావడం నిజంగా చాలా కష్టం. సహ ఉద్యోగులు, సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీసులో పని త్వరితగతిని అవుతుంది. ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. మంచి తినుబండారాలు లేదా ఒక చక్కటి కౌగిలింత వంటి మీ జీవిత భాగస్వామి తాలు తాలూకు చిన్న చిన్న కోరికలు మీరు కనుక పట్టించుకోలేదంటే తను గాయపడవచ్చు. హై ప్రొఫైల్ గల అంటే గొప్ప గత చరిత్ర కలవారిని కలిసినప్పుడు బెరుకుగా మారిపోయే ఆత్మవిశ్వాసం కోల్పోకండి. మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకం రాబడిని ఆఫర్ చేస్తున్నందువలన పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని ఈరోజు మీకు అర్థం చేసుకుంటారు. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారితో జాగ్రత్తగా తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదగిన సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. మీ ప్రేమ బంధం అద్భుతంగా మారుతుంది. దాన్ని అనుభూతి చెందండి. మీరు ఈరోజు మీ యొక్క సంతానమునకు సమయం యొక్క విలువ గురించి మరి దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో మీరు సలహాలు ఇస్తారు. మీరు మీ భాగస్వామి ఈరోజు అద్భుతమైన వార్తను అందుకుంటారు. సృజనాత్మకత కలిగిన అలవాటును మీకు విశ్రాంతిని ఇస్తాయి. ఒక కొత్త ఆర్థిక ఒప్పందాలకు కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు. బంధువులతో మీరు గడిపిన సమయం మీకు బహు ప్రయోజనకరం కాగలదు. ప్రధానం అయిన వారికి వారి ఫియాన్సీని సంతోషకరంగా పొందుతారు. ఆఫీసులో ఎవరితోనైనా మాట్లాడేందుకు మీరు చాలా కాలంగా ఎదురు చూస్తూ గనక ఉన్నట్లయితే ఆ మంచి రోజు ఈ రోజే కానున్నది. కొన్ని అనివార్య కారణాల వల్ల మీరు ఆఫీసు నుండి తొందరగా వెళ్ళిపోతారు. దీనిని మీకు అనుకూలంగా మార్చుకునే కుటుంబంతో కలిసి పిక్నిక్కు లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు. వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీకు తెలిసి వస్తుంది. ఈ సానుకూలత వాదంతో మీపై మీకు గల నమ్మకంతోనూ ఇతరులను మెప్పించగలరు. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల మీరు బహుకాలంగా చెల్లించని బకాయిలు బిల్లులు చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది. బంధువులతో బంధాలను, అనుబంధాలను పునరుద్ధరించుకోవాల్సిన రోజు. కళలో రంగస్థలంలో సంబోధిత కళాకారులకు వాళ్ళ కళను ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు వస్తాయి.
సమయం ఎల్లప్పుడూ పరిగెడుతూ ఉంటుంది. కాబట్టి తెలివితో మీ సమయాన్ని వాడుకోండి. మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత. మనసే జీవితానికి ప్రధాన ద్వారం. మరి మంచి లేదా చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది. అదే జీవితంలోని సమస్యలను పరిష్కరించగలదు, ప్రకాశింపచేయగలదు. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్స్లలో మదుపు చేయాలి. సాయంత్రం కోసంగాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి. ఆ విధంగా దానిని వీలైనంత రొమాంటిక్గా చేయడానికి ప్రయత్నం చేయండి. కొంతమందికి వ్యాపారం, విద్య అనుకూలిస్తాయి. ఒంటరిగా సమయం గడపడం మంచిది. కానీ మీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనకు గురిచేస్తాయి. కాబట్టి మీరు అను ఉన్నవారిని సంప్రదించి వారితో సమస్యలు చెప్పుకోండి. చాలా కాలంగా మీరు కనుక సమ శాపగ్రస్తంగా గడుపుతూ ఉంటే ఈరోజు మీరు ఎంతో ఆనందంగా గడపబోతున్నారని తెలుసుకోండి. తొలినాటి ప్రేమ తిరిగి వచ్చేలాగా మీ భాగస్వామి ఈరోజు రివైండ్ బటన్ నొక్కనున్నారు. వృత్తిదండ విజయంలాగా చేతికి అందబో అందుబాటులో ఉన్నట్టే ఉంటుంది. ఈరోజు బయటకు వెళ్ళే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు కలిసి వస్తుంది. మీ ఆహ్లాదకరమైన ప్రవర్తన కుటుంబ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది. కొద్దిమంది మాత్రమే అటువంటి చిరునవ్వుతో ఒకరు నిలబెట్టేయగలరు. జీవితంలో ఒక బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణిల గురించి మంచి చెడ్డలు చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి. మీరు ఇతరులతో కలిసి గోషప్ గురించి మాట్లాడకండి. ఇది మీ యొక్క పూర్తి సమయాన్ని వృధా చేస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనబరుస్తారనిపిస్తుంది. సింహరాశి వారికి బుధవారం నాడు సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ఆరోగ్యం, వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేదు. సింహరాశి వారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు. పరిహారం వచ్చి తులసి ఆకులను క్రమం తప్పకుండా తీసుకోవడం ఆరోగ్యానికి ఎంతో పవిత్రమైనది. సింహరాశి వారికి ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన బుధవారం రోజున శివరాత్రి రోజున అయితే ఒక మంచి శుభవార్త అయితే రాబోతుంది. అంటే గనక వీరు ఎవరైనా ఏదైనా డబ్బు అడిగితే గనక వీరు ఎవరినైనా అప్పుగా అడిగినా లేదా ఎవరి దగ్గరనైనా అప్పు తీసుకోవాలనుకున్నా వారు ఇస్తారో లేదో అనే సందేహంలో ఉన్నా సరే వాటి నుండి కూడా విముక్తి లభిస్తుంది. అంతేకాదు మీరు అంటే ఇంకా ఉద్యోగ విషయంలో విషయంలో కావచ్చు, ఎలాంటి విషయంలోనైనా మీరు ఈ సమయంలో శుభవార్తనైతే వింటారు. ఆ శుభవార్త అనేది మీకు మంచి గొప్ప అవకాశాలు అయితే కలిగింపచేస్తుంది మీ సంతోషంగా ఉండడానికి. ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన అయితే బుధవారం రోజున శివుడి యొక్క అనుగ్రహం అనేది ఈ చిన్న పదార్థం తినడం వల్ల మీకు జీవితం అనేది చాలా అద్భుతంగా మారబోతుందని చెప్పుకోవచ్చు. మీరు జీవితంలో చిన్న పని చేయడం ద్వారా మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య నుండి కూడా మీరు బయటపడడానికైతే అవకాశం అయితే లభిస్తుంది.
కనుక మీరు బుధవారం రోజున ఏం చేయాలి అంటే శివుడి అభిషేక ప్రియుడు కనుక సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా శివుడికి మీ ఇంట్లో కానీ లేదా దేవాలయంలో కానీ ఖచ్చితంగా శివుడికి అభిషేకం చేయండి. ఆ అభిషేకంలో చిన్న కటి పటిక బెల్లాన్ని వేసుకొని మీని మీరు దాన్ని తినండి. శివుడికి అయితే అభిషేకం చేయడం అయితే మర్చిపోకండి. ఆ కటి పటిక బెల్లంని దాంట్లో వేసుకొని ఆ బెల్లం ముక్కలు మీరు తినడం వల్ల మీకు శివుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక జీవితంలో ఎన్నడూ చూడని సంపదన అయితే మీరు చూస్తారు.